Hi guys, welcome back to Rani Kumar Vlogs. ఈరోజు అయితే నేను మా బ్రేక్ఫాస్ట్లోకి atukula upma అయితే ప్రిపేర్ చేశాను. ఎంతో టేస్టీగా, ఎంతో హెల్దీ రెసిపీ ఇది. ఈ రెసిపీ అనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండ్ అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకెందుకు లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా మనం ఒక కప్పు అటుకులను తీసుకోండి. ఈ అటుకులు అనేవి కొంచెం థిక్ పోహా అనేది తీసుకోండి. థిన్ పోహా అనేది తీసుకోకూడదు, మందంగా ఉండాలి అటుకులు. అందులోకి కొంచెం వాటర్ అనేది పోయండి. అంటే అవి మునిగేంత వరకు వాటర్ పోసి వాటిని కాస్త మంచిగా కలిపేసుకోండి. ఎందుకంటే కొంచెం డస్ట్ అనేది ఉంటుంది కదా, ఆ డస్ట్ అనేది పోయేలా ఒక 2 సార్లు కడిగేసుకొని దాన్ని మంచిగా పిండేసుకొని వాటర్ అనేవి డ్రైన్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా చేయడం వల్ల పోహా అనేది మరీ మెత్తబడకుండా కొంచెం పొడి పొడిగా ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పిండేసి పక్కన పెట్టేసుకోండి. ఈ పోహాని పక్కన పెట్టేసుకున్నాక ఒక కడాయి అనేది స్టవ్ పైన పెట్టేసి మీరు చేసే క్వాంటిటీకి సరిపడినంత ఆయిల్ అనేది వేయండి. ఈ ఆయిల్ అనేది లైట్గా హీట్ అవ్వాలి. ఇలా లైట్గా హీట్ అయిన ఆయిల్లోకి మనం జీలకర్ర అనేది యాడ్ చేయాలి. జీలకర్ర తర్వాత ఇది ఆవాలు కూడా యాడ్ చేయండి. ఆవాలతో పాటు మనకి మిరపకాయల యొక్క గింజలు ఉంటాయి కదా, ఆ గింజల్ని కూడా యాడ్ చేయండి. అందులోకి మనం చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అండ్ చిల్లీస్ ఉన్నాయి కదా, వీటిని కూడా అందులో వేసేయండి. వీటి వల్ల అసలైన టేస్ట్ అనేది వస్తుంది. ఇందులో మనం సపరేట్గా ఎండు కారం అనేది ఏం యాడ్ చేయట్లేదు. వీటిని మంచిగా కలిపేసుకొని కాస్త దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ అనేవి లైట్గా ఇలా ఫ్రై అయ్యాక అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, కరివేపాకు రెండు ఒకేసారి వేయండి. ఇవి వేసాక ఒకసారి కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇవి ఏంటంటే వీటి వల్లనే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. కొత్తిమీర, కరివేపాకు అనేవి ఫ్రై అయ్యాక అందులోకి మనం పీనట్స్ అనేవి యాడ్ చేయాలి. ఈ పీనట్స్ అనేవి వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. మీ దగ్గర కాజు కూడా ఉంటే ఆ క్యాషును కూడా యాడ్ చేసుకోవచ్చు. వాటి వల్ల కూడా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. పీనట్స్ అనేవి ఫ్రై అవుతున్న టైంలోనే ఇందులోకి మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది కూడా యాడ్ చేయండి. ఈ సాల్ట్ అనేది వేసాక ఒకసారి కలిపేసుకొని పెట్టుకోండి. ఈ సాల్ట్ అనేది వేయడం అయిపోయిన తర్వాత కొంచెం పసుపు అనేది వేసి అంతా ఈవెన్గా పచ్చిమిర్చికి ఆనియన్స్కి పట్టేలా పసుపు అనేది మంచిగా కలిపేసుకొని పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం డ్రైన్ చేసి పెట్టుకున్నటువంటి పోహా ఉంది కదా, ఈ పోహాను అంతా వేసి మంచిగా మిక్స్ చేసుకొని పెట్టేసుకోండి. ఇలా చేయడం వల్ల పోహా అంతా మంచిగా ఈవెన్గా కలుస్తుంది. ఇలా చేసిన తర్వాత ఒక లిడ్ అనేది పెట్టి క్లోజ్ చేయండి. ఈ లిడ్ అనేది క్లోజ్ చేయడం వల్ల పోహా అనేది ఇంకా మంచిగా కుక్ అవుతుంది లోపల. ఒక 2 మినిట్స్ తర్వాత లిడ్ అనేది ఓపెన్ చేసి చూస్తే మన పోహా అనేది మంచిగా కుక్ అయి ఉంటుంది. ఇక ఈ టైంలో మనం సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. సాల్ట్ అనేది ఏమైనా తక్కువగా ఉంటే కొంచెం యాడ్ చేసుకోండి. ఇక ఇంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే atukula upma అయితే మనకు రెడీ అయిపోయింది. ఈ అటుకుల ఉప్మాని మనం అలానే తినేసేయచ్చు, లేకుంటే ఏదైనా ఆవకాయ కానీ లేకపోతే టమాటా పచ్చడి కానీ పక్కన పెట్టేసుకొని కూడా కలుపుకొని తినవచ్చు. ఇంకా టేస్టీగా ఉంటుంది.
ఒకసారి మీరు కూడా.
ఈ రెసిపీని ట్రై చేసి నాకు కామెంట్ చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇలాంటి మంచి కంటెంట్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.